నిన్నటి వరకు లిక్కర్ స్కామ్కు సంబంధించిన ముడుపులు దాయటానికి హైదరాబాదు తాడేపల్లి దగ్గర మాత్రమే డెన్లు ఏర్పాటు చేశారు అని మనం అనుకున్నాం. కానీ పోలీసుల విచారణలో ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ఈ దర్యాప్తు చేస్తుందో వారికి మతి తిరిగిపోయే కొన్ని నిజాలైతే బయటపడ్డాయి. అవి ఇప్పుడు తాజాగా వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా అందరూ అవాక్కయ్యారు. ఈ డెన్లు కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే కాదు, దీని అసలు డెన్ ఎక్కడుందయ్యా అంటే దుబాయ్లో ఉంది. ఇప్పటి వరకు సిట్ అధికారులకు దీనికి సంబంధించిన డేటా ఎక్కడా దొరకల. ఎందుకు డేటా దొరకటం లేదు, వీళ్ళు ఏమైనా డిస్ట్రాయ్ చేశారా, చేస్తే ఎక్కడ చేశారు, ఎవరు చేశారు అనే కోణంలో విచారిస్తున్న వీరికి అసలు విషయం బయటపడింది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా దీని డేటా స్టోరేజ్ లేకుండా, అంటే దీని బ్యాకప్ అనేది ఎక్కడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అసలు ఇండియాలోనే లేకుండా చేసి ఎక్కడ పెట్టారు అంటే దుబాయ్లో పెట్టారు. దీని అసలు డెన్ అంటే కర్త కర్మ క్రియగా మొత్తం ఎక్కడ నుంచి నడిపారు అంటే దుబాయ్ నుంచి నడిపారు. ఈవెన్ మద్యం ముడుపుల కోసం ఫోన్లు కూడా ఎక్కడి నుంచి చేశారు అంటే దుబాయ్ నుంచి చేశారు. కేవలం ఇక్కడ నుంచి కమ్యూనికేషన్ మాత్రమే చేసేవాళ్ళు. అంటే ఫలానా వ్యక్తికి ఇన్ని కేసులు, ఫలానా వ్యక్తి ఇన్ని కేసులు అమ్మాడు, ఆ వ్యక్తికి ప్రభుత్వం ఇంత సొమ్ము ఇచ్చింది, ఫలానా వ్యక్తి ఇంత అమ్మాడు, ఆ వ్యక్తికి ఇంత సొమ్ము ఇచ్చింది అని కేవలం ఈ లెక్కలను దుబాయ్లో ఉన్న ఒక వ్యక్తికి పంపితే ఆ వ్యక్తి మొత్తం లెక్క కట్టేవాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఒక 20 కోట్ల రూపాయలు చెల్లించింది, ఏదో ఒక ఏ అనే ఒక బీరుకో లేకపోతే ఇంకో దానికో 20 కోట్ల రూపాయలు అంటే అందులో వీళ్ళకి రావాల్సిన కమిషన్ 4 కోట్లు 5 కోట్లు లెక్క కట్టి వాళ్ళకి అక్కడ నుంచే ఫోన్ చేసి, ఇదిగో మీకు గవర్నమెంట్ నుంచి ఎంత వచ్చింది, ఇందులో మాకు రావాల్సిన వాటా ఎంత ఉంది, ఈ వాటాను ఫలానా మనుషులు మీ దగ్గరకు వచ్చి ఫలానా చోట కలెక్ట్ చేసుకుంటారని చెప్పి దుబాయ్ నుంచి ఫోన్ చేసి చెబితే వారి ఆదేశాల మేరకు ఇక్కడ నుంచి కొంతమంది వ్యక్తులు వెళితే వాళ్ళకి వాటిని హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. అవి ఆంధ్రప్రదేశ్లో ఉన్న డెన్ల దగ్గర జరిగాయి. అంటే దీని బ్యాకప్ స్టోరేజీ మొత్తం ఎక్కడ ఉండేది? దుబాయ్లో ఉండేది. స్టిల్ ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఈ అవినీతి సొమ్ముకు సంబంధించి, అంటే ఈ లిక్కర్ స్కామ్లో వసూళ్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా డేటా లేదు, ఎక్కడా సిస్టమ్ వాడలేదు. కేవలం ఐఫోన్ మొబైల్లను మాత్రమే వాడారు. ఆంధ్రప్రదేశ్లో ఎంత చాకచక్యంగా దీన్ని ట్రై చేశారో చూడండి. ఈవెన్ ఇందులో Vijay Sai Reddy అనుచరుల పాత్ర కూడా ఉందని చెప్పి ఇప్పుడు తాజాగా బయటపడుతున్న విషయం. మొన్న చెప్పాడు కదా ఆయన, అసలు నాకు దీనికి నాకు సంబంధమే లేదని. బట్ Vijay Sai Reddy అనుచరుల వ్యవహారం దగ్గర మొదలుపెట్టి మనం మాట్లాడుకున్నాం, అవుట్ సోర్సింగ్లో పనిచేసే ఒక మహిళను స్పెషల్ జీవో ఇచ్చి తీసుకెళ్లి పైన కూర్చోబెట్టారని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఎందుకు కూర్చోబెట్టారు అంటే ఇక్కడ ఎవరెవరికి గవర్నమెంట్ ఎంతెంత ముడుపులు ఇచ్చింది, ఎవరెవరు ఎన్నెన్ని కేసులు మధ్యంలో పెట్టారు అనే వివరాలను దుబాయ్కి పంపేది.
వాట్సాప్ ద్వారా దుబాయ్కి పంపితే అక్కడ ఆ వ్యక్తి వాటిని క్యాలిక్యులేట్ చేసి సంబంధిత వ్యక్తులకు ఫోన్ చేసి డబ్బులు వసూలుకి పురమాయించేవాడు. సో అంటే ఇదంతా ఒక సిస్టమేటిక్ ప్రకారం జరిగింది. అయితే ఇందులో కొంతమంది పేర్లు మార్చుకుని మాట్లాడారు, కొంతమంది ఒరిజినల్ నేమ్తో కూడా మాట్లాడుండొచ్చు. అయితే ఈ కురేషి అనే ఒక పేరు, ఇంకొక 2-3 పేర్లు అంటే మన విచారణలో చెప్పిన పేర్లు, బట్ వాస్తవానికి ఆ పేరుతో ఎవరైనా ఉన్నారా అనేది పోలీసులు ఇప్పుడు విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఆధారాలతో సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. నేరం ఎక్కడ, బ్యాకప్ దుబాయ్లో, మద్యం ముడుపుల లెక్కలన్నీ అక్కడ డెన్లో భద్రం. అదే నేను చెప్పా, తాడేపల్లి ప్యాలెస్కి జగన్మోహన్ రెడ్డి ఇంటికి సమీపంలో ఒక డెన్ ఏర్పాటు చేశారు. హైదరాబాద్లో 5 డెన్లు ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఏ డెన్లు? కేవలం లిక్కర్ సొమ్ముని స్టోర్ చేసే డెన్లు. బట్ ఈ డేటా బ్యాకప్ డెన్ ఎక్కడుందయ్యా అంటే దుబాయ్లో ఉంది. అందుకనే నేరం ఇక్కడ, దీని బ్యాకప్ డేటా మాత్రం దుబాయ్. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో సిట్ అధికారులు ఎంత విస్తృతంగా విచారణ చేస్తున్నా డేటా ఎందుకు దొరకలేదు అంటే దాని డేటా బ్యాకప్ అంతా ఎక్కడుంది? దుబాయ్లో ఉంది. ఈ విషయాన్ని సిట్ అధికారులు కూపీలాగటంతో బయటపడింది. మద్యం ముడుపుల లెక్కలన్నీ కూడా అక్కడి డెన్లో భద్రం. రాజీవ్ ప్రతాప్ అనే వ్యక్తితో కథ నడిపించిన వైకాపా ముఠా. మద్యం విక్రయాల డేటా ఇక్కడ నుంచి నేరుగా విదేశానికి. భారత్లో బ్యాకప్ లేకుండా జాగ్రత్త పడిన మద్యం గ్యాంగు సిట్ దర్యాప్తులో డెన్ను దాని వివరాలు గుట్టురట్టు. అంటే సిట్ అధికారులు దుబాయ్లో దీని డెన్ ఎక్కడుంది, ఆ డెన్లో ఉన్నటువంటి అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్యాకప్ స్టోర్లో ఉన్నటువంటి వివరాలు ఏంటనే విషయాలను కూడా సిట్ అధికారులు అయితే మొత్తంగా కూపీలాగినట్టుగా అయితే తెలుస్తుంది. మద్యం కుంభకోణం ద్వారా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వైకాపా ముఠా తాము చేసిన నేరం యొక్క ఆనవాళ్లు చిక్కకుండా అనేక ఎత్తుగడలు వేసింది. ఏ ఏ డిస్టిలరీలకు ఎంతెంత మద్యం సరఫరా చేశారు, ఆర్డర్లు దక్కాయి, వాటి నుంచి ఎంత మేర ముడుపులు వసూలు చేయాలి తదితర వివరాలన్నీ లెక్కగట్టేందుకు దుబాయ్ కేంద్రంగా ఒక డెన్ నడిపించింది. ఈ వివరాలు బ్యాకప్ మొత్తం కూడా అక్కడ మినహా ఇంకెక్కడా లేకుండా జాగ్రత్త తీసుకుంది. ఒకవేళ దీనిపై దర్యాప్తు జరిగినా ఆ లెక్కలేవి చిక్కకుండా ఉంటాయనే ఇలాంటి ఎత్తుగడ వేసినట్టుగా అయితే గుర్తించారు. ఈ దుబాయ్ డెన్ నిర్వాహకుడు ఎవరయ్యా అంటే రాజీవ్ ప్రతాప్ అనే ఒక వ్యక్తి. వాస్తవానికి రాజీవ్ ప్రతాప్ అనే వ్యక్తి నిజంగా ఆ వ్యక్తి పేరు అదా లేదా మారు పేరుతో ఆ వ్యక్తి అలా పరిచయం చేసుకున్నాడో తెలియదు. సో రాజీవ్ ప్రతాప్ అనే ఒక వ్యక్తి అయితే దుబాయ్లో డెన్కి ఇన్ఛార్జ్గా నియమించారు. ఇతడు రాజు కసిరెడ్డి అనుచరుడైన తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నటువంటి వ్యక్తి. అంటే రాజు కసిరెడ్డికి స్నేహితుడైనటువంటి ఒక స్నేహితుడికి స్నేహితుడు ఈ వ్యక్తి. దుబాయ్ ఐఐటి ఖరగ్పూర్లో మంచి ఉన్నత విద్య చదువుకున్నవాడు, బాగా బహుశా నమ్మకస్తుడై ఉంటాడు. సో అందుకనే ఈ డేటా బ్యాకప్ మొత్తానికి కూడా అతన్ని ఎక్కడ ఇన్ఛార్జ్గా చేశారు. సో ఈ సిట్ దర్యాప్తులో దుబాయ్ డెన్ను దాన్ని నడిపించిన తీరు మొత్తం కూడా బయటపడింది. సో ఏపీఎస్పీ ఎస్బీసీఎల్ నుంచి సైఫ్ అతని నుంచి దుబాయ్ డెన్కు, మాజీ వైసీపీ నేత ఎంపీ Vijay Sai Reddy సిఫారసుల మేరకు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్లోని ఎంఎస్ సెక్షన్ డేటాలో ఎంట్రీ ఆపరేటర్గా ఉన్నటువంటి ఒక మహిళ, మనం మాట్లాడుకున్న ఆ మహిళ గురించి కూడా చూద్దాం ఒకసారి. అనూష అనే ఒక మహిళ ఉండేది. ఆ మహిళ ఏం చేసేదంటే ఈ మద్యం విక్రయాల డేటా మొత్తాన్ని కూడా కసిరెడ్డి ముఠా సభ్యుడైనటువంటి సైఫ్ అహ్మద్కు సిగ్నల్, టెలిగ్రాము, వాట్సాప్ ద్వారా పంపేది. అతడు ఈ సమాచారాన్ని దుబాయ్లోని డెన్ నిర్వాహకుడైన రాజీవ్ ప్రతాప్కి పంపేవాడు. వాస్తవానికి విషయం ఏంటంటే స్టెప్ 1లో ఈ అనూష అనే ఒక ఈ ఇప్పుడు ఎవరైతే ఈ అనూష అనే పేరు గల మహిళ ఉందో ఈవిడ ఆ కార్పొరేషన్లో పనిచేసే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్. ఈ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీని తీసుకెళ్లి కొంచెం పై పొజిషన్లో కావాలని స్పెషల్ జీవో ఇచ్చి కూర్చోబెట్టారు. నిన్న మనం మాట్లాడుకున్నాం వీడియోలో ఎందుకు ఈ మహిళను పైకి తీసుకెళ్లి కూర్చోబెట్టారని. సో కూర్చోబెట్టింది ఎందుకయ్యా అంటే ఈ గవర్నమెంట్లో జరిగిన మద్యం విక్రయాలకు సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా ఒక వ్యక్తికి పంపేది. ఆ వ్యక్తి పేరే ఏంటది? సైఫ్ అహ్మద్. సైఫ్ అహ్మద్ అనే ఒక వ్యక్తికి అనూష పంపితే సైఫ్ అహ్మద్ ఏం చేసేవాడు? దుబాయ్ డెన్కు పంపేవాడు, రాజీవ్ ప్రతాప్కి పంపేవాడు. రాజీవ్ ప్రతాప్కి పంపితే ఏం జరిగేది? సెకండ్ స్టెప్లో ఏం చేసేవాళ్ళు? ఏ ఏ కంపెనీలు ఎంత మేరకు మద్యం ఆర్డర్లు దక్కాయి, దానికి ఏపీఎస్బిసిఎల్ వారికి ఎంత సొమ్ము చెల్లించింది తదితర అంశాలు విశ్లేషించి వారి నుంచి ముడుపులుగా రావాల్సిన మొత్తాన్ని కూడా వసూలు చేయడానికి రాజీవ్ ప్రతాప్ అక్కడ లెక్కగట్టేవాడు. ఈ బ్యాకప్ అంతా దుబాయ్ డెన్లోని సిస్టంలోనే ఉండేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనూష అనే వ్యక్తి ఏ అనే బ్రాండ్కి ఆ ఏ అనే బ్రాండ్లు ఒక 100 కేసులు అమ్మారు, వాళ్ళకు 1 కోటి రూపాయలు ప్రభుత్వం చెల్లించింది అనే వివరాలు పంపితే దాన్ని సైఫ్ అహ్మద్ ఏం చేసేవాడు? రాజీవ్ ప్రతాప్కి పంపితే రాజీవ్ ప్రతాప్ లెక్క కట్టేవాడు. అంటే పర్సంటేజ్ లెక్క కట్టి కోటి రూపాయలకి వాళ్ళకి రావాల్సిన ముడుపులు ఎంత, 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు లెక్క కట్టి వాళ్ళకి ఫోన్ చేసేవాడు. ఆ ఎవరైతే డిస్టిలరీ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి, ఇదిగో మీరు ఈ ఆర్డర్లు పెట్టారు, మీకు గవర్నమెంట్ ఇంత సొమ్ము చెల్లించింది, అందులో మాకు రావాల్సిన డబ్బులు ఇన్ని అని లెక్క కట్టి మొత్తాన్ని కూడా చెప్పే వ్యక్తి ఎవడు? రాజీవ్ ప్రతాప్. అంటే అక్కడ డెన్లో, దుబాయ్ డెన్లో ఉన్నటువంటి వ్యక్తి చెప్పేవాడు. మూడో స్టెప్ చూడండి, ముడుపుల లెక్కలను రాజీవ్ ప్రతాప్ స్క్రీన్ ద్వారా సైఫ్ అహ్మద్ మొబైల్కు పంపించేవాడు. సైఫ్ వాటన్నిటినీ సరిచూసుకుని అవసరమైన మార్పులు చేసేవాడు. అంటే వీళ్ళు ఇచ్చిన డేటా మొత్తాన్ని కూడా రాజీవ్ ప్రతాప్ అక్కడ మొత్తం స్టోర్ చేసి ఎంట్రీ చేసేసి, ఇదిగో వీళ్ళెంత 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 ఇవ్వాలని చెప్పి ఒక డేటాని రెడీ చేసి దాన్ని చెక్ చేయడం కోసం ఇక్కడ సైఫ్ అహ్మద్ అనే వ్యక్తికి మళ్ళీ తిరిగి పంపేవాడు. ఎలాగా? స్క్రీన్ షేర్ ద్వారా. స్క్రీన్ షేర్ చేస్తే మొత్తం సిస్టంలో ఏముందనేది చూస్తాడు. చూసి ఇదింత ఇదింత ఇది మార్పు చేయాలని ఏమన్నా మార్పులు ఉంటే మార్పులు చేర్పులు చేసేవాళ్ళు. సో అది థర్డ్ స్టెప్.